హాయ్ అండి, మీ పేరు?
హాయ్. దయా.
బిగ్ బాస్ చూస్తున్నారా?
ఎస్.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్ మీకు?
పర్లేదు, ఎంటర్టైనింగ్, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ బాగుంది.
బాగుంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీ చూసారా?
ఆ.
వాళ్ళు వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
ఏమో పోటీ ఇస్తారు అనేటట్టే ఉన్నారు మొత్తం.
ఉమ్. అంటే వీళ్ళు రాకముందు బాగుండేదా, వచ్చిన తర్వాత బాగుందా?
వచ్చిన తర్వాత కూడా ఇంకా ఎంటర్టైన్మెంట్ యాడ్ అయ్యింది, బాగుంది అనిపిస్తుంది.
ఆ, అంటే ఇప్పుడు ఉండే వాళ్ళు స్ట్రాంగ్ ఉన్నారా, లేదా ముందు ఉండే వాళ్ళు స్ట్రాంగ్ ఉన్నారా ఇప్పుడు వచ్చే వాళ్ళకంటే?
ఆ, ముందు వాళ్ళు కూడా స్ట్రాంగ్ పోటీనే ఇస్తున్నారు, వీళ్ళు ఇంకా స్ట్రాంగ్ ఉన్నారు.
వీళ్ళు ఇంకా స్ట్రాంగ్ ఉన్నారు. ఎందుకు సీజన్స్ చూసి వచ్చారనా?
ఆ, అవును, ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి ఎలా ఎలా చేయొచ్చు, పోటీ ఎలా ఇవ్వచ్చు అని వీళ్ళకి తెలుస్తుంది కదా.
అవినాష్ ఫన్ ఎలా ఉంది, ఎంటర్టైన్మెంట్ ఎలా ఉంది?
ఆ, జోకులు అక్కడక్కడ ఆగిపోతాయి, మళ్ళీ అట్లనే పెరుగుతాయి.
ఓకే, ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా ఎంటర్టైన్మెంట్ బ్యాచ్ కదా, సో వీళ్ళు గేమ్ మీద ఫోకస్ ఏమైనా తగ్గిస్తారా?
ఆహా లేదు, గేమ్ గేమ్, ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్, తగ్గేదిలే.
గంగమ్మని తీసుకొచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఏమో ఆవిడ వన్ వీక్ ఉంటారో టూ వీక్స్ ఉంటారో అనిపిస్తుంది, ఏసీ పడదు కదా.
ఆ, అందుక గేమ్ ఎలా ఆడతారు?
గంగవ్వ స్లోనే, ఇంకా పెద్ద ఆవిడ కదా.
రాగానే స్టార్టింగ్ డే ఒక గేమ్ ఆడారు కదా, అది విష్ణుప్రియ సీతతో గెలిచారు అవినాష్ గంగవ్వ, ఎలా అనిపించింది?
పర్లేదు, వెల్ ట్రై అనిపించింది.
ఆ, ఇంకా అలాగే ఆడితే ఆమె గెలిచే ఛాన్సెస్ ఉన్నాయా గేమ్?
ఎస్ ఉన్నాయి. లాస్ట్ సీజన్ లో స్లో ఉన్నది కాబట్టి ఇప్పుడు ఏమైనా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు అనుకుంటున్నాను.
ఓకే, మణికంఠ ఈసారి నామినేషన్ లో లేడు, సో ఎలా అనిపిస్తుంది?
సో ఎగ్జైటింగ్, ఎప్పుడు తననే టార్గెట్ చేస్తారు కదా, ఈ వైల్డ్ కార్డ్ వాళ్ళు వచ్చి సేవ్ చేస్తారు అనిపించింది.
ఆ, అంటే వైల్డ్ కార్డ్ వాళ్ళు కరెక్ట్ పాయింట్స్ చెప్పి నామినేషన్ చేస్తున్నారా, లేదు అంటే వాళ్ళు టార్గెట్ చేసి వచ్చారా వీళ్ళు ఎలా అయినా వెళ్ళిపోవాలి అని చెప్పి?
ఆహా లేదు, అంటే కొంచెం పాత వాళ్ళలో స్ట్రాంగ్ ఉన్న వాళ్ళని కొంచెం పాయింట్స్ అవి చెప్తే వాళ్ళు డౌన్ అవుతారు, వీళ్ళకి పోటీ ఉండరు కదా అని ఆలోచించినట్టు అనిపించింది.
ఇప్పుడు ఓజీ వాళ్ళు రాయల్ వాళ్ళు ఇద్దరిని తీయమని చెప్పారు కదా నిన్న, డైరెక్ట్ గా నామినేషన్ చేయమన్నారు. అందులో గంగవ్వని మెహబూబ్ ని తీశారు, వాళ్ళిద్దరిని ఎందుకు తీశారు? స్ట్రాంగ్ పీపుల్ చాలా మంది ఉన్నారు కదా.
మెహబూబ్ స్ట్రాంగ్ కదా అందుకని.
ఓకే, మెహబూబ్ స్ట్రాంగ్, గంగవ్వ
ఎట్లాగైనా గెలిచేస్తదేమో, ఫస్ట్ కొంచెం స్లో ఉంది కదా అనేసి భయం వేస్తుంటది వాళ్ళకి.
ఆ, అంటే స్ట్రాంగ్ పీపుల్ తీసుకు అంటే తీసుంటే వాళ్ళు ఒకవేళ ఎలిమినేట్ అయినా వీళ్ళకి ఒక ఛాన్స్ కదా.
ఎస్, ఎందుకు మరి అలా ఆలోచించారు?